ఏపీఆర్జేసీ నందు మెరిసిన స్నేహిత అమృతహస్తం సేవా సమితి ఉచిత కోచింగ్ విద్యార్థులు. స్నేహిత అమృతహస్తం సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత విద్యా ఉపాధ్యాయ బృంద సహకారంతో నిర్వహించిన ఉచిత పాలిసెట్ ఏపీఆర్జేసీ ఉచిత కోచింగ్ నుండి గత నెల 25వ తేదీన ప్రభుత్వం నిర్వహించిన ఏపీఆర్జేసీ ప్రవేశ పరీక్షకు 9 మంది హాజరు కాగా, మొదటి కౌన్సిలింగ్కు గాను ముగ్గురు విద్యార్థులు 150 మార్కులకు గాను రాజుల పల్లవి బైపీసీ నందు 94 మార్కులతో 400 ర్యాంకు సాధించగా, మద్దాల మేఘన ఎంపీసీ నందు 95 మార్కులతో 1050 ర్యాంకు సాధించి కర్నూలు జిల్లా బనవాసి రెసిడెన్షియల్ కళాశాలకు ఎంపికయ్యారు. అలాగే బత్తల శివనిఖిల్ ఎంపీసీ నందు 84 మార్కులతో 2454 ర్యాంకు సాధించి అన్నమయ్య జిల్లా గ్యారంపల్లి రెసిడెన్షియల్ కళాశాలకు ఎంపికైనట్లు సేవా సమితి అధ్యక్షులు రాజు తెలిపారు. ఈ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు స్నేహిత అమృతహస్తం సేవా సమితి అధ్యక్షులు రాజుల చేతి మీదుగా స్వీట్లు తినిపించి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ, ఉచిత విద్యా ఉపాధ్యాయ బృందం ఎనలేని కృషి వల్లే అటు పాలిసెట్లోనూ ఇటు ఏపీఆర్జేసీలోనూ ఉత్తమ ర్యాంకులు సాధ్యమయ్యాయని ఈ సందర్భంగా ఉచిత విద్యా ఉపాధ్యాయ బృందంకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్నేహిత అమృతహస్తం సేవా సమితి ఉపాధ్యక్షురాలు అనూష, కార్యదర్శి సునీత, ప్రధాన కార్యదర్శి హేమలత, లింగాల మండలం కోఆర్డినేటర్ మస్తాన్ బాషా, పులివెందుల పట్టణ అధ్యక్షులు మహమ్మద్ రఫీ, నేత్రసేకర కేంద్రం అధ్యక్ష టెక్నీషియన్ హరీష్, సభ్యులు విజయ, లావణ్య, విద్యార్థినీల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.